మనిషి శరీరంలో గుండె ఆగిపోతే ప్రాణం పోతుంది. మరి మన విశ్వాసం ఈమాన్ చనిపోతే దానికి ప్రాణం పోసేదేది? అందుకే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సూరా గురించి చెబుతూ ప్రతి దానికి ఒక హృదయం ఉంటుంది, ఖురాన్ యొక్క హృదయం సూరహ్ యాసీన్ అని అన్నారు. అసలు ఈ సూరాలో ఏముంది? అల్లాహ్ దీనిని ఎందుకు ఇంత ప్రత్యేకంగా దించాడు? దీని వెనక ఒక కన్నీళ్లు పెట్టించే త్యాగం, ఒక అద్భుతమైన వ్యక్తి కథ ఉంది. అల్లాహ్ అస్హాబుల్ ఖర్యా ఒక ఊరి ప్రజల గురించి చెబుతున్నాడు. చరిత్రకారుల ప్రకారం అది అంటియోక్ నగరం కావచ్చు. ఆ ఊరి ప్రజల దగ్గరకు అల్లాహ్ ఇద్దరు ప్రవక్తలను పంపాడు. కాని అక్కడి జనం వారిని తిరస్కరించారు. అప్పుడల్లాహ్ వారికి తోడుగా మూడవ వ్యక్తిని పంపాడు. వాళ్లు ప్రజలకు ఒక్కటే చెప్పారు, మేము మీలాంటి మనుషులమే కావచ్చు, కాని మమ్మల్ని సృష్టించిన ఆ దేవుడి సందేశాన్ని తెచ్చాము అని. కాని ఆ ఊరి జనం వారిని రాళ్లతో కొట్టడానికి సిద్ధమయ్యారు. సరిగ్గా అప్పుడే ఊరి చివర నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని పేరే హబీబ్ అన్ నజ్జార్. అతను వచ్చి తన ప్రజలతో,
ఓ నా జాతి ప్రజలారా, ఈ ప్రవక్తలను అనుసరించండి. మీ నుండి ఎటువంటి ప్రతిఫలం ఆశించని వారిని అనుసరించండి, ఎందుకంటే వారు ఖచ్చితంగా సన్మార్గంలో ఉన్నారు.
ఆ రహస్యం ఏంటో మన ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. టైటిల్ పైన లాంగ్ వీడియో లింకుంది, ఇప్పుడే చూసేయండి.